ఇదిగోండి ఆయిల్ వేడెక్కింది. ఇంకా మనము పిండి ఎట్లయిందో చూద్దాం. ఇంకా ఒకసారి కలిపేసి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా చాలా బాగుందండి. సో ఈరోజు అయితే మనం స్నాక్ ఐటెం చేసుకున్నాం. అది ఎట్లా చేసిందో ఏంటో, ఈ నూనె వేడయ్యే లోపల వేడవుతుంది కదా, సో దానికి ఏమేమి కావాలి, ఎట్లా చేస్తున్నాో చూపిస్తాను. సో ఇంకా ఒక 10 నిమిషాలు ఇట్లా నానిందంటే పిండి అట్లా చక్కగా కలుస్తుంది. సో ఇది ఏంటంటే మనం పకోడీ చేసుకుందాం మనం ఇవాళ. సో దానికోసం నేను సొరకాయ తీసుకున్నాను. కొంచెం ముదిరిన సొరకాయను చెక్కు తీసేసి లోపల గింజలను తీసి అట్లా మంజర్పీట మీద, మంజర్పీట అంటే పీలర్ అనమాట, మన భాష మంజర్పీట. దాంట్లో కొంచెం పెద్ద దాంతో ఇట్లా తురుముకోవాలన్నమాట. నేను సగం సొరకాయ తీసుకున్నాను. మొన్న దీపావళికి తెస్తే ఆ సొరకాయ అట్లాగా మిగిలి ఉండే అనమాట. సగం తీసుకొని నేను చేస్తున్నాను అనమాట. అట్లా పెద్ద పెద్దగా తురిమేసి పెట్టుకున్నాను. సో దానిలో వాటర్ అది ఏం పిండనక్కర్లేదు. సో గింజలు లేకుండా తీసుకొని కొంచెం ముదిరిన సొరకాయ అయితేనే బాగుంటుంది. సో దాంట్లోకి ఆ సొరకాయలోకి వరిపిండి తీసుకున్నాను అనమాట. చక్కటి వరిపిండి అంటే బియ్యం కడిగి మనం ఆరబోసినాక పట్టేస్తాం కదా, ఆ పిండి తీసుకున్నాను అనమాట. ఇది ఒక 4 నుండి 5 చెంచాలు తీసుకున్నాం అనమాట పెద్ద స్పూన్తోని. సో 2. ఈ పకోడీ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇంకా శనగపిండి అక్కర్లేదు. ఏంటంటే మనకు అన్నీ ఇంట్లో ఉండే వస్తువులే కదా, బయట నుండి ఏం తేనక్కర్లేదు, ఏం అవసరం లేదు. ఒక 5 స్పూన్లు బియ్యం పిండి తీసుకుని దాంట్లోకి సరిపడా కారం వేసుకున్నాం అనమాట. కారముని సరిపోను సాల్ట్ వేసుకున్నాం. కొంచెం సాల్ట్ తక్కువ వేసుకోవాలి, ఒక స్పూన్ కొంచెం వేసుకున్నాం. అట్లాగే జీలకర్ర అనమాట. ఒకసారి అట్లా కొంచెం ఇట్లా కొట్టేసి వేసుకున్నాను. ఇంతే ఐటమ్స్ ఏమీ అక్కర్లేదు. ఇంకా సూపర్గా పకోడీ వస్తుంది, కరకరలాడుతాయి అనమాట. వాటర్ కూడా ఏమి వేయక్కర్లేదు, ఎందుకంటే మన సొరకాయలో వాటర్ ఉంటుంది కదా అదంతా. సో గట్టిగా పిసకాలన్నమాట మనం, అది వాటర్ వేయకుండా. ఇంకా ఏమీ దానిలో కలపక్కర్లేదు. ఉప్పు కారం కొంచెం జీలకర్ర వేసుకోవాలి, అంతే తప్ప ఏం అవసరం లేదు. ఇంకా ఇప్పుడు కార్తీక మాసం కదా, ఉల్లిపాయ దినం కాబట్టి ఇట్లా సొరకాయతో చేసుకుంటే టేస్ట్ ఏమాత్రము తెలీదు అనమాట, అంత బాగుంటుంది సొరకాయ పకోడీ మాత్రం. నేను ఇట్లాగే చేస్తాను అనమాట. ఎప్పుడు అంటే వర్షాలు పడ్డప్పుడైనా ఒకటి, ఇప్పుడు ఈ కార్తీక మాసంలో ఉల్లిపాయ దినం కాబట్టి మనం ఈ పకోడీ తినొచ్చు అనమాట. ఈవినింగ్ స్నాక్ లాగా తినొచ్చు, లేకపోతే ఉపవాసం ఉంటే నైట్ పలహారం చేస్తాం కదా మధ్యాహ్నం రైస్ తిని, అట్లాంటప్పుడు కూడా చేసుకోవచ్చు. ఇవాళ శనివారం కదా, సో మా సోని కోసం ఇంకా మట్టి ఇటు తింటారు, తల నాలుగు తినేస్తారనమాట. శనివారం ఒక పూట తింటాం కదా మధ్యాహ్నం, దానికోసమని చేస్తున్నాను. సగం సొరకాయ ముదిరింది, మంచి సూపర్ సొరకాయ అనమాట. గింజలు తీసేయాలి, తురమాలన్నమాట. ముదిరిపోయిన సొరకాయ బాగుంటుంది చక్కగా. ముదిరిపోయింది అయితే ఎట్లా ఉంటుందంటే కొంచెం ఇట్లా కరకు మీద ఉంటుంది కదా, అందుకోసం ముదిరింది తీసుకోవాలన్నమాట. గింజలు తీసేయాలి. కొంచెం ఉప్పు చూసేద్దాం. ఉప్పు చూస్తే పర్ఫెక్ట్గా సరిపోయింది ఇంకా. సో అట్లా దగ్గరికి పెట్టేస్తే ఒక్క 2 మినిట్స్ అయితే సరిపోతుంది ఇంకా. సో స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పోసుకుందాం. ఇంకా మనం డీప్ ఫ్రైకి సరిపోను ఆయిల్ అన్నమాట. ఇంకా ఆయిల్ వేడెక్కింది. సో చిన్నగా అదిగోండి అట్లా. సో మెత్తగా అయితే చూడండి, ఒక 5 మినిట్స్ నానబెట్టి అట్లా ఉంచేస్తే సరిపోతుంది. ఇంకా చిన్నగా పకోడీలాగా వేసుకోవాలి. సో ఇటు నుండి వేయ రావట్లేదు కాబట్టి నేను అటు పక్కకి వెళ్ళి వేస్తున్నాను అనమాట. అంటే చెయ్యికి ఆ పక్కనైతే కనపడుతుంది, వేసి ఇటు వేయచ్చు కానీ కొంచెం చికటి చికటి ఉంటుంది కదా, అందుకోసం ఆ పక్కకి వేస్తున్నాను. ఇంకా మూకుడు నిండా పట్టేటట్టు వేస్తే ఒక 2 నుంచి 3 ఆయిల్ అయితే సరిపోతాయి అనమాట. చిన్న మూకుడు పెట్టేసుకున్నాను, ఒక నలుగురికి సరిపోని టిఫిన్ ఐటెం లాగా సరిపోద్ది అనమాట. సో ఎవరైనా వచ్చినా కూడా చక్కగా ఎవరికి తెలియదు అనమాట. ఆ కలర్ అది కూడా సేమ్ బియ్యం పిండి పకోడీ అని ఎవరు అనుకోరు, ఎవరికి తెలియదు కూడా, అంత బాగుంది. సో తురిమి పెట్టేసుకుంటే ఫాస్ట్గానే అయిపోతుంది ఇంకా స్నాక్ ఐటెం కూడా. సో అట్లా మొత్తం దాని నిండా వేసేసుకున్నాను అనమాట. చెయ్యి కడిగేసుకొని, లేకపోతే మొత్తం జల్లిగంటకంతా అంటుతుంది కదా. ఈ మధ్య మనము స్టవ్ పెట్టక చాలా రోజులు అవుతుంది వంటలు చేయక కదా, అందుకోసమని వాళ్ళ ఐటమ్స్. శనివారం, కార్తీక శనివారం అనమాట. చక్కగా ఇగో కొంచెము టైం తీసుకుంటుంది అనమాట మనము వేగడానికి, ఎందుకంటే మనం పకోడీ అది ఇందులో వేసింది సొరకాయ కదా, ఆ సొరకాయ అన్నది కొంచెం కలర్ మారే వరకు ఉంచాలన్నమాట. ఉల్లిపాయ కంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది అనమాట, ఒక 2 నిమిషాలు అట్లా. సో అట్లా చూడండి ఎంత చక్కగా కనపడుతున్నాయో. సో ఆ బియ్యం పిండి తెలీదు, ఈ సొరకాయ ముక్కలది సొరకాయ తురుమని కూడా తెలియదు. అట్లా పకోడీ ఎట్లా ఉంటుందో అట్లానే. సో చూడండి అట్లా గలగలా అని సౌండ్ వస్తుంది తీస్తాం అట్లా అంటూ ఉంటే. ఇంకా మొత్తం అట్లా దానిలో వేసి తీసుకుందాం. చిన్న కడాయి పెట్టుకున్నాను అనమాట, ఇంకా పెద్దది పెడితే ఇంకా ఆయిల్ ఎక్కువ వేయాలి కదా, అందుకోసమని చిన్న కడాయి సరిపోయింది. ఇవి ఒకరికి సరిపోతాయి అన్నమాట. 4 ఆయిల్ అయితే నలుగురికి కరెక్ట్గా సరిపోతుంది.
అట్లా తీసి పక్క పెట్టేసి ఆయిల్ కారే వరకు ఉంచేస్తే తర్వాత తీసుకోవచ్చు. ఇంకా తర్వాత మొత్తం అట్లా వేసేసుకున్నాను అనమాట. మళ్ళీ జారుతూ ఉంటాయి, ఇట్లా పట్టుకుంటే టక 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 జారుతుంటాయి అనమాట. సో మనము చేయితో ఇట్లా అంటూ ఉంటాయి, అవే జారిపోతుంటాయి అనమాట. వాటర్ అంతా బయటకు వస్తూ ఉంటుంది అనమాట పిండి వేసేసరికి. సొరకాయల వాటర్ అంతా నిండా వేసుకున్నాను. సో అన్నీ వేసి పెట్టేసుకొని అది చేస్తే అవి అవుతాయి అనమాట. ఇంకా కొంచెం ఉంది, ఇంకొక వాయికి అయిపోతాయి అనమాట. సో అట్లా ఇట్లా వదిలేస్తే ఒక 4-5 మినిట్స్లలో ఒక వాయి అనమాట. సో అట్లా కరెక్ట్గా మంట ఎంత అవసరం ఉందో అంత పెట్టేసుకున్నాను అనమాట. అట్లా ఒకసారి కదిపేసి మనం ఆ సైడ్ల కంటినే తీసేసి దూరం అని చక్కగా పెట్టేసినామంటే అవే ఉడుకుతూ ఉంటాయి అన్నమాట. సాంబార్ లంచ్కైనా పెట్టచ్చు, ఎక్కడికైనా వెళ్తే కూడా మనం చేసి తీసుకెళ్ళొచ్చు, నో ప్రాబ్లం. పకోడీ ఇలానే ఉంటుంది, ఏమాత్రము డౌట్ రాదనమాట. చూసే వాళ్ళకు తినే వాళ్ళకు కూడా రాదు. అట్లా చూసింటే అట్లా ఉంటాయి అన్నమాట, గలగల అని చక్కగా. చూడండి మనకి రెండో వాయి అయిపోయింది. సో మూడో వాయి వేసుకున్నాను. అవంతా తీయడం ఎందుకని చెప్పేసి అట్లా. ఇంకా కొంచెం ఉంది కూడా, మళ్ళీ కొంచెం ఉంది. కరెక్ట్ 3 వాయిలు కొంచెం అయిందనమాట. సగం సొరకాయకి మనకి ఫుల్ అనమాట. బయట కొంటే ఓ 150 రూపాయలు అవుతాయి అనమాట అదే పకోడికి. ఇంకా చక్కగా ఉల్లిపాయ తినని వాళ్ళకి మాత్రం చక్కగా పనికొస్తుంది. ఈ ఉపవాసాల రోజు కూడా మన కార్తీక మాసం అని కాదు, ఉపవాసంకి మనము ఉంటే శనివారం అయినా శుక్రవారం అయినా ఉల్లి అది ఎక్కువ తినం కదా. సో అలాంటప్పుడు కూడా చక్కగా ఇట్లా తినాలనిపిస్తే ఇట్లా చేసుకోవచ్చు అనమాట పకోడీ. ఇంకా సో మా టీటు వచ్చిండు, ఇంకా మళ్ళీ ఏం పెట్టినవే అంటున్నాడు అనమాట. బయట పెడదామంటే స్టవ్ కోతులు వచ్చినాయి మొత్తము, అందుకోసమని ఇక లోపలనే పెట్టేసుకున్నాను అనమాట ఇంట్లో ఆ లైట్ వెలుతురుకు. సో మళ్ళా గోడలన్న టైల్స్ అని చూడండి మరకలు అయితేనే ఉన్నాయి, ఇంకా రాకి రాకి కడిగేసినాం ఇంకా. సో అయిపోయింది మొత్తం. లాస్ట్ వాయి కూడా కరెక్ట్ మనకు కప్పు నిండింది అనమాట, ఒక 5 స్పూన్లు అంతే. ఫైనల్గా మనకు అన్ని పకోడీలు అయినాయి. సో ఇట్లా ముట్టుకొని ఇట్లా అంటే సౌండ్ వస్తుంది అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. తప్పకుండా అందరూ ట్రై చేయండి ఈ సొరకాయ పకోడీని. చక్కగా మనము ఇట్లా నచ్చకపోతే కొంచెం పైనుంచి నిమ్మరసం పిండుకొని చాట్ మసాలా చల్లుకుని ఇంకా స్పైసీగా ఉంటాయి.